ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి ప్రజాభిమానంతో రెండు భాగాలు, అంటే రెండొంతులు కాంగ్రెస్ పార్టీకి వస్తే ఒక వంతు మాత్రమే బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేసినాం. కూడా ఒక్కొక్కరమైతే మేము పోటీ పడలేమని మొదటి నుంచి ఎట్లయితే రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారో, బీజేపీ బీఆర్ఎస్ రెండు కుమ్మక్కైన అన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు కూడా బీజేపీ బీఆర్ఎస్ కలిసే ఒకే వేదిక పైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదైతే రెండు సంవత్సరాల చేసిన కార్యక్రమాలు, ఇంకా తీసుకున్న నిర్ణయాలు ఇంకా కార్యరూపం ధరించలే, కార్యరూపం ధరిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు చిన్నంబాయి, ఇక్కడే నేను కూర్చున్నా, ఇక్కడ చిన్నంబాయికి ఇక్కడ రెండు కోట్ల రూపాయలు ఈ చెట్టు కింద ఈ మొత్తం ప్రాంతాన్ని డెవలప్ చేయడం కోసం రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఇవన్నీ కూడా టెండర్ పిలవడం జరిగింది, పనులు మొదలయ్యేది ఉంది. అట్లాగే కొల్లాపూర్ నియోజకవర్గంలో సుమారుగా ఆర్అండ్బి నుంచి రెండు వందల కోట్ల రూపాయలు, పంచాయతీరాజ్ నుంచి వంద కోట్లు, మూడు వందల కోట్ల రూపాయల రోడ్డు, డబుల్ రోడ్డు మంజూరు కావడం జరిగింది. ఇది కూడా చిన్నంబాయి నుంచి వెల్టూరు దాకా డబుల్ రోడ్డు మంజూరు చేయడం జరిగింది, చెల్లిపాడు దాకా. సో వాటిని కూడా టెండర్ పిలవడం జరిగింది. ఇట్లా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పనులు ప్రారంభ దశలో ఉన్నాయి. ఇవి జనాలకు ఇంకా కనపడతలేవు. అయినా కూడా అయినా కూడా రెండొంతుల సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఈ మూడు మండలాల్లో ఇంకా మూడు మండలాలు ఏవైతున్నాయో పానగల్ కానీ, వీపనగల్ కానీ, చిన్నంబాయి మండలాలు జరుపు ఎన్నికలో ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయన్నటువంటి పూర్తి మాకు నమ్మకం ఉన్నది. రెండవది, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీలతారెడ్డి గారు, అట్లాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శేఖర్ యాదవ్ గారు, అట్లాగే బీచ్పల్లి యాదవ్ గారు, అట్లాగే వెల్టూరు కళ్యాణరావు గారు, అట్లాగే చిన్నంబాయి అభ్యర్థి నరసింహ గారు. మొదటి రెండవ విడతల్లో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి నాలుగు మండలాలు, అంటే పాత నాలుగు మండలాలు కోడేరు, పెద్దకొత్తపల్లి, కొల్లాపూర్ అండ్ పెంటవెల్లి, నాలుగు మండలాలకు సంబంధించి మొత్తం ఉన్న స్థానాలు డెబ్బై ఎనిమిది. ఈ డెబ్బై ఎనిమిది స్థానాల్లో నలభై ఏడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. బీజేపీ బీఆర్ రెండు కలిసి పోటీ చేసినాయి. కలిసి పోటీ చేసినా కూడా ఇరవై ఎనిమిది స్థానాలు వచ్చినాయి. అట్లాగే ఇండిపెండెంట్ అంటే కాంగ్రెస్లోనే ఇద్దరు మామెట్లున్న కాడ నేనుంటా నేనుంటా కింద విత్డ్రా చేసుకోకుండా కారణంగా ఇద్దరు పోటీ చేయడం కారణంగా అందులో అవి అటువంటి మూడు గెలవడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే లెక్క చూస్తే మొత్తంగా యాభై కాంగ్రెస్ పార్టీకి వస్తే బీఆర్ఎస్ బీజేపీ కలిపి వచ్చిన స్థానాలు ఇరవై ఎనిమిది. కోడేరు మండలంలో పద్నాలుగు ఉంటే కాంగ్రెస్ మొత్తం ఇరవై రెండు ఉంటే కాంగ్రెస్ పద్నాలుగు, బీఆర్ఎస్ ఆరు, ఇండిపెండెంట్ రెండు, మొత్తం ఇరవై రెండు. అంటే పెద్ద కొత్తపల్లిలో మొత్తం ఇరవై ఎనిమిది ఉంటే పద్దెనిమిది కాంగ్రెస్, పది బీజేపీ బీఆర్ఎస్. తర్వాత అట్లాగే కొల్లాపూర్ సంబంధించి పద్దెనిమిదిలో పది కాంగ్రెసు, బీజేపీ బీఆర్ఎస్ కలిపి ఏడు, ఒకటి ఇండిపెండెంట్. అట్లాగే పెంటవెల్లికి సంబంధించి చెరి ఐదు రావడం జరిగింది మొత్తం పదిలో. ఇంకా మూడు మండలాలు ఉన్నాయి.